రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతదేశ వ్యాప్తంగా అత్యధికంగా సాగు చేసే ఆహార పంటలో వరి అనేది ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. మరి వరి పంట సాగు చేసే రైతులకి వరి సాగు చేయడం, అత్యధిక దిగుబడులు సాధించడం అంటే రైతులకు చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. మరి రైతులు సాగు చేసే ఈ వరి పంటలో ముఖ్యంగా కలుపు సమస్యల వల్ల రైతులు చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. ఈ కలుపును నివారించడానికి రకరకాల మందులు వాడుతున్నప్పటికీ, రకరకాల పిచికారీ చేస్తున్నప్పటికీ సరైనటువంటి కలుపు నివారణ జరగక రైతులకు దిగుబడులు తగ్గుతున్నాయి. కాబట్టి ఈ రైతు సోదరులకి వరిలో వచ్చేటువంటి కలుపు నివారణ కొరకు భారంగా మారుతుంది. కలుపు తీయని మడి దేవుడు లేని గుడి అనేటువంటి సామెత మనందరికీ తెలిసిందే. వరి పంటలో మనం చూసుకున్నట్లయితే కలుపు మొక్కలు అనేది చాలా వేగంగా పెరుగుతాయి. వరి పంట కంటే కలుపు మొక్కలే నీటిని ఎక్కువగా వినియోగించుకుంటాయి. భూమిలో ఉన్నటువంటి ఎరువులను, పోషకాలను ఎక్కువ గ్రహిస్తాయి. దీనివల్ల పంట దిగుబడులు అనేది తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు మన రైతు సోదరులకి వరిలో వచ్చే కలుపు నివారణ పూర్తి సమర్థవంతంగా నివారించి వరి పంట దిగుబడులు పెంచడానికి బేయర్ కంపెనీ వారి కౌన్సిల్ యాక్టివ్ నుండి కలుపు మందుని రైతు సోదరులకి ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మందుని రైతులు వరి సాగు చేసినటువంటి వరి పంటలో వరి నాటుకున్న తర్వాత
8 నుంచి 12 రోజుల సమయంలో
ఈ కలుపు నివారణ కొరకు వరిలో వచ్చేటువంటి
గడ్డి, తుంగ మరియు ఆకుజాతి కలుపుల నివారణ కొరకు
ఈ కౌన్సిల్ యాక్టివ్ అనేది ప్రభావితంగా పనిచేస్తుంది. కౌన్సిల్ యాక్టివ్ అనేది కొట్టుకోవడం వల్ల వరిలో దీర్ఘకాలం వరకు అంటే చాలా వారాలకు పైగా కూడా మనకి కలుపుని పంటల్లో ఉంచకుండా ప్రభావితంగా పనిచేసేటటువంటి ఒక కలుపు నాశినిగా చెప్పుకోవచ్చు. ఇది కేవలం 90 గ్రాముల ప్యాకెట్ మాత్రమే. దీన్ని వాడుకునే మోతాదు చూసుకున్నట్టయితే ఈ 90 గ్రాముల మోతాదుని 200 లీటర్ల డ్రమ్ములో కలుపుకొని దీన్ని మనం పంటలపైన పిచికారీ చేసుకోవడం వల్ల కేవలం మనకి వరిలో వచ్చేటువంటి కలుపు పైన మాత్రమే దీన్ని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. మన వరి పంట పైన దీని యొక్క ప్రభావం అస్సలు ఉండదు. మరొకటి చూసుకున్నట్టయితే రైతులు ఈ కలుపుని తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే కలుపు ఉధృతి ఎక్కువగా ఉండడం వల్ల ఈ సాళ్ళ మధ్యలో మనకి స్పేసింగ్ సరిగ్గా ఉండకపోవడం వల్ల సూర్యరశ్మి అదేవిధంగా గాలి వెలుతురు అనేది సరిగ్గా రాక దిగుబడులు అనేవి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. దీంతో పాటు అంతర్కృషి చేసుకోవాలనుకుంటే కూడా ఈ కలుపు మొక్కల బారిన వల్ల సరైన అంతర్కృషి జరగక వేరు వ్యవస్థ కూడా సరిగ్గా పెరగదు. కాబట్టి కౌన్సిల్ యాక్టివ్ అనేది మనము కలుపు మందుని సరైన సమయంలో వరిలో పిచికారీ చేసుకోవడం వల్ల మనము కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. మరి ఈ యొక్క కౌన్సిల్ యాక్టివ్ని మీరు కొనుగోలు చేయాలనుకుంటే
మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎలాంటి పెస్టిసైడ్స్ దుకాణంలో అయినా సరే అందుబాటులో ఉంటుంది.
వరి సాగు చేసే రైతులకి ముఖ్యంగా చూసుకుంటే వరి పంటలో ఈ కలుపు రావడం వల్ల ఏది కలుపో ఏది వరి పంటనో తెలియక చాలా వరకు అయితే ఈ కలుపు ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది. కానీ ఈ కౌన్సిల్ యాక్టివ్ స్ప్రే చేసుకోవడం వల్ల మాత్రం కేవలం కలుపు మొక్కలపైనే ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కలుపుపై ప్రభావం చూపించి అదేవిధంగా పంటపైన రక్షణ కవచంగా నిలుస్తుంది ఈ కౌన్సిల్ యాక్టివ్ అనేది. కౌన్సిల్ యాక్టివ్ అనేది ఒక కలుపు మందు కాబట్టి రైతులు ఈ కలుపు మందుని స్ప్రే చేసేటప్పుడు రైతులు సరైనటువంటి సమయంలో జాగ్రత్తలు కూడా పాటించాలి. రైతు యొక్క ఆరోగ్యమే పంట యొక్క ఆరోగ్యం అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు కౌన్సిల్ యాక్టివ్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా రైతులు చేతి దుస్తులు, అదేవిధంగా ముఖానికి మాస్కు, కాళ్ళకి కూడా మీరు బూట్లు వేసుకొని పంటలపైన కలుపు మందుని స్ప్రే చేసేటప్పుడు సరైన జాగ్రత్తలు పాటించుకోవాలి. తర్వాత కలుపు మందు స్ప్రే చేసిన తర్వాత చేతులు కూడా కడుక్కొని తర్వాత రైతుకు కావాల్సిన పనులు చేసుకోవాలి. దీని ద్వారా రైతు ఆరోగ్యకరంగా, రైతు రక్షణగా ఉండే అవకాశం ఉంటుంది, పంటను కూడా కాపాడుకునే అవకాశం ఉంటుందని ఈ యొక్క బేయర్కి సంబంధించిన కౌన్సిల్ యాక్టివ్ ప్రతినిధులు కూడా రైతులకి సమాచారాన్ని తెలియజేస్తున్నారు. ఈ కౌన్సిల్ యాక్టివ్ కొనుగోలు చేసిన రైతులకి మరొక శుభవార్త కూడా ఉంది. మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి ప్లే స్టోర్లో ఫామ్ రైజ్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాని తర్వాత ఈ యొక్క ప్యాకెట్ వెనుక భాగాలో ఉన్నటువంటి
QR కోడ్ని యాప్ ద్వారా స్కాన్ చేయండి.
స్కాన్ చేసిన తర్వాత ఈ కౌన్సిల్ యాక్టివ్ అనేది ఒరిజినల్ అయితే మీకు అక్కడనే తెలుస్తుంది.
ఇది ఒరిజినల్ ప్రోడక్టా లేదా నకిలీ ప్రోడక్ట్ అనేది వెంటనే గుర్తించవచ్చు. అదేవిధంగా రైతు సోదరులు QR కోడ్ని యాప్లో స్కాన్ చేయడం ద్వారా బేయర్ కాయిన్స్ కూడా అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి రైతులు కౌన్సిల్ యాక్టివ్ కొనుగోలు చేసిన రైతులకి మళ్ళీ డబ్బులు మళ్ళీ మన జేబులో పెట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ సీజన్లో వరి పంటలు సాగు చేసే రైతు సోదరులు వెంటనే మీ వరి పంటల్లో వచ్చేటువంటి కలుపు నివారణ కొరకు కౌన్సిల్ యాక్టివ్ని మీ దగ్గర ఉన్నటువంటి
పెస్టిసైడ్స్ దుకాణానికి వెళ్ళి కొనుగోలు చేయండి.
పంట సురక్షితం కోసము, పంటలు అధిక దిగుబడుల కొరకు ఖచ్చితంగా కౌన్సిల్ యాక్టివ్ వాడి పంట దిగుబడులు పెంచుకుంటారని రైతు సోదరులందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ బేయర్ కంపెనీకి సంబంధించిన కౌన్సిల్ యాక్టివ్ నుండి కలుపు మందు యొక్క ప్రత్యేకతల గురించి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.